Arutperunjothi arutperunjothi தனிப்பெரும் கருணை arutperunjothi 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 தனிப்பெரும் கருணை arutperunjothi.
అందరికీ వందనం. గత వీడియోలో మనం భౌతికత్వం, భౌతిక పదార్థంలోని చైతన్య శక్తి, అమరత్వం అంటే ఏంటి అని చూసాం. ఈ వీడియోలో ఈ భౌతిక అమరత్వం గురించి మరింత లోతుగా చూద్దాం. ప్రపంచంలోని వివిధ మతాలు, ఆధ్యాత్మిక యోగ మార్గాలలో అమరత్వం గురించిన ప్రస్తావన ఉంది అని మనం చూసాం. మన పురాణాలలోని ఏడుగురు చిరంజీవులు, చైనీయుల తావో సాంప్రదాయం, టిబెటన్ యోగ పరంపర, మన సిద్ధ పరంపరలోని 18 మహాసిద్ధ పురుషులు, పాశ్చాత్యంలో సెయింట్ జెర్మైన్ వంటి వారి ద్వారా ప్రపంచమంతా అమరత్వ ప్రస్తావన ఉన్నట్టు స్పష్టమవుతోంది. వళ్ళలార్ గారు ఈ అమరత్వ స్థితిని దాటి దివ్యత్వ స్థితి ఉంది అని ఆయనే స్వయంగా అనుభవపూర్వకంగా నిరూపించారు. దివ్య శరీరంలో దివ్య జీవితాన్ని పొంది జీవించగలము అని చేసి చూపించారు ఆయన. శుద్ధ సన్మార్గ పురుషార్థాలలో చివరిదైన దైవస్థితిని తెలుసుకొని ఆ స్థితిని పొందడం అన్నది అత్యున్నత స్థితిగా ఉంది. కనుక అమరత్వం అన్నది ఆధ్యాత్మికతకు గాని ఈ ప్రపంచానికి గాని కొత్త విషయం ఏమీ కాదు. ఈ అమరత్వ మార్గం అతి ప్రాచీనమైనది, అనాది కాలము నుండి ఉందని అంటారు వళ్ళలార్ గారు. మరుగున పడిపోయిన ఈ మార్గాన్ని పునరుద్ధరించడానికే వచ్చాను అని అంటారు ఆయన. ఇప్పుడు వివిధ మతాలు వారి వారి మార్గాలను అనుసరించి అమరత్వాన్ని వివిధ కోణాలలో ఎలా అర్థం చేసుకున్నాయి అని చూద్దాం. మరణము అన్నది వేదాంతపరంగా కానీ ఇతర ఆధ్యాత్మిక మార్గాల వలన కానీ రెండు రకాలుగా చెప్పబడుతున్నది. మొదటిది శారీరక మరణం, రెండవది చైతన్యపరంగా మరణం సంభవించడం. వీరు శారీరక మరణం అన్నది అనివార్యమని, దాన్ని జయించడం ఎవరికీ సాధ్యం కాదని తలచి అదే సత్యమని అంగీకరించి తమలోని చైతన్య శక్తిని స్థిరపరచుకోదలచి చైతన్య ముక్తిని పొందడానికి ప్రయత్నిస్తున్నారు. దీనినే జీవన్ముక్తి అని కూడా అంటారు. అంటే జనన మరణం చక్రం నుండి జీవించి ఉండంగానే విముక్తి పొందడం. వీరినే ఎన్లైటెండ్ మాస్టర్స్ అని కూడా అంటారు. వీరు చైతన్యపరంగా ఎన్లైటన్మెంట్ పొందినవారు. వారిలోని అజ్ఞానమనే అంధకారాన్ని నిర్మూలించినవారు. వారి మానసిక చైతన్యం ఆత్మలోనికి ప్రవేశించి అక్కడే స్థిరపడిందని చెప్పవచ్చు. వారి చైతన్యం కింద లెవెల్స్లోని పదార్థానికి, భౌతికత్వానికి తిరిగి రాలేదు. వీరు చైతన్యపరంగా విముక్తిని పొందారు గాని భౌతికత్వాన్ని తనలో ఇముడ్చుకున్న పూర్ణత్వాన్ని ఇంకా పొందలేదు.
ఈ చైతన్య పరంగా మోక్షం అన్నదాని గురించి రామానుజాచార్యుల వంటి కొంతమంది గురువుల యొక్క దృక్పథం భిన్నంగా ఉంటుంది. తన విశిష్టాద్వైతంలో రామానుజాచార్యుల వారు ఆత్మ శరీరంలో ఉన్నంతకాలం అది శరీరం యొక్క కల్మషాలకు, దాని పరిమితులకు ప్రభావితం అవుతూనే ఉంటుంది. కనుక మోక్షం అన్నది మరణానంతరమే అంటారు ఆయన. అందుకే మనకు వళ్ళలార్ గారు భౌతిక దేహాన్ని ఏ మలినాలు లేకుండా శుద్ధి చేసుకోవడం అవసరం అంటారు. బుద్ధుని యొక్క నిర్వాణం అనే కాన్సెప్ట్ చాలా భిన్నమైనది. ఆత్మ అన్నదే లేదు అంటారు ఆయన. ఆత్మ అన్నది శారీరక తత్వాలలాగా అనేక స్వభావాలను కలిగిన ఒక సంక్లిష్టమైన ఉనికి అంటారు. మరణం సంభవించినప్పుడు శరీరం విచ్ఛిన్నమవుతుంది. ఇక అక్కడ ఏమీ మిగలదు. మరి అక్కడ నిర్వాణ స్థితిని పొందేదేది? దీనికి వివరణగా కొంతమంది నిర్వాణం అన్నది ఏమీ లేని శూన్యం కాదని, అది సంపూర్ణమైన విశ్వ చైతన్యం యొక్క ఉనికిని తెలియజేస్తుంది అని అంటారు. అది సృష్టికి పూర్వం ఉన్న అసలైన స్వచ్ఛమైన స్థితి అంటారు. ఇండివిజువాలిటీ అన్న తెర ఆ స్వచ్ఛమైన స్థితిని కప్పి ఉంచింది అంటారు. ఎప్పుడైతే ఆ తెర తొలగుతుందో అక్కడ సంపూర్ణత స్పష్టమవుతుంది. ఆ స్వచ్ఛమైన సంపూర్ణ స్థితే నిర్వాణ స్థితి అంటారు. ఇది ఉపనిషత్తులు చెబుతున్న నిర్గుణ బ్రహ్మం వంటిది. ఉపనిషత్తులలో బ్రహ్మం అన్నది రెండు స్టేజెస్లో ఉంటుంది. ఒకటి నిశ్చల బ్రహ్మం, మరొకటి సర్వదా దాని ఉనికిని ప్రదర్శిస్తున్న పరబ్రహ్మం. దీనినే శక్తి శివం అని కూడా అంటున్నాం. శివం నిశ్చలంగా ఉంటూ తానే శక్తి స్వరూపముగా ఈ అనంత సృష్టిగాను ఉంటూ ఉన్నది. వేదాలలోని చతుర్వాక్యాలైన అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, అయం ఆత్మా బ్రహ్మ ఈ నాలుగు వాక్యాలు కూడా మానవుడు దివ్యత్వాన్ని పొందగలడు అని సూచిస్తుంది. క్రైస్తవంలో కూడా భౌతిక అమరత్వం గురించిన ప్రస్తావన అనేక చోట్ల మనకు కనిపిస్తుంది. కానీ మతం అనే అడ్డుగోడ దాన్ని కేవలం యేసుక్రీస్తుకు మాత్రమే పరిమితం చేసింది. ఇలా దాదాపుగా ప్రపంచంలోని అనేక మతాలు, ప్రాచీన ఆధ్యాత్మిక మార్గాలు అన్నీ కూడా మానవునికి గల దివ్యత్వ సాధ్యతను గురించి చెబుతూనే వచ్చాయి. మతం ముసుగులో దాని లోతుల్లోని అంతరార్థాన్ని ఇప్పటికీ అందరూ విస్మరిస్తూనే ఉన్నారు. సరే, ఈ భౌతిక అమరత్వం ఎలా ఉంటుంది, దాన్ని పొందడానికి మనం ఏం చేయాలి అనే విషయాలను తెలుసుకునే ముందు మనం అన్నింటికీ మూల పదార్థంగా ఉన్న ఆ దైవం యొక్క అంతర్వలనం మరియు పరిణామం గురించి చూద్దాం.
అన్నింటికీ మూలంగా ఉన్న ఆ దివ్య శక్తి ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ వళ్ళలార్ అరుట్పెరుంజ్యోతి అంటున్నారు. మూల చైతన్యంగా ఉన్న అరుట్పెరుంజ్యోతి తానే ఈ సృష్టిగా అంతర్వలనం చెంది మళ్లీ పరిణామంలో తన పూర్ణత్వాన్ని పొందడమే ఈ అంతర్వలన పరిణామక్రియ. ఇది ఏ విధంగా జరుగుతుందంటే, అన్నింటికీ మూల పదార్థమైన ఆ దైవం అంతర్వలనంలో భాగంగా తానే సకల ఆత్మలుగా, ఆత్మ పదార్థముగా ఒక మెట్టు కిందకు దిగి వస్తుంది. ఈ ఆత్మస్థితి నుండి జీవాత్మగా, ఆ తరువాత జీవునికి ఉపకరణాలైన అంతఃకరణాలు, ఆ తరువాత జీవశక్తి కలిగిన పదార్థముగా, అక్కడి నుండి భౌతిక పదార్థముగా అంతర్వలనం చెందింది. ఇదే షట్ పదార్థాలుగా చెప్పబడుతోంది. దివ్య పదార్థము, ఆత్మ పదార్థము, జీవ పదార్థము, మానసిక పదార్థము, జీవత్వం కలిగిన పదార్థము, భౌతిక పదార్థము. Divine matter, spiritual matter, psychic matter, mental matter, organic matter, inorganic matter అని అంటున్నాం. ఈ షట్ పదార్థాలు మానవ శరీరంలో దైవంగా, ఆత్మగా, జీవాత్మగా, అంతఃకరణాలుగా, సప్తధాతువులుగా, నరేంద్రియాలైన గోళ్ళు, వెంట్రుకలు వంటి భౌతిక పదార్థాలుగా ఉన్నాయి. ఇదే విశ్వంలో దైవంగా, ఆత్మగా, జీవాత్మగా, సమిష్టి మానసంగా, జీవశక్తిగా, రాళ్ళు, ఖనిజాలు, మట్టి వంటి భౌతిక పదార్థాలుగా అంతర్వలనం చెందింది. ఇప్పుడు ఇదే పరిణామంలో మళ్లీ దైవస్థితిని చేరుకోవాలి. మానవ దేహాన్ని విశ్వంతో పోలుస్తారు. As above, so below. యథా పిండే తథా బ్రహ్మాండే, యథా బ్రహ్మాండే తథా పిండే. అండంలో ఉన్నది పిండంలో ఉంది, పిండంలో ఉన్నది అండంలో ఉంది. ఈ విశ్వంలో జరిగే పరిణామ క్రమం మానవ శరీరంలో కూడా జరగాలి. అప్పుడే పరిణామ క్రమం దాని పూర్తి స్థాయిని పొందుతుంది. భూమి మీద జీవం ఏర్పడిన కాలం నుండి పరిణామం ఏ విధంగా జరుగుతూ వచ్చింది అని మనకు the theory of ఎవల్యూషన్లో చార్లెస్ Darwin అందించారు. అంతకు పూర్వమే మన భారతీయ ప్రాచీన గ్రంథాలలో భూమి మీద పరిణామ క్రమం ఎలా జరిగింది అని చెప్పబడింది. తమిళ ప్రాచీన సంఘకాల గ్రంథమైన తొల్కాప్యంలో దీని గురించి కొంత లోతుగానే వివరించి ఉన్నారు. ఈ గ్రంథంలో భూమి మీద జీవం యొక్క సృష్టి జరిగినప్పటి నుండి ఒక్కొక్క జీవి దానికి అవసరమైన శరీర అవయవాలు ఏ విధంగా పరిణామం పొంది ఎదుగుతూ వచ్చాయి అన్న దాని గురించి, వాటి యొక్క చైతన్య స్థాయిలు ఎలా కాలక్రమేణా మార్పు చెందుతూ వచ్చాయి అన్న దాని గురించి వివరించారు.
మొట్టమొదట పరిణామంలో ఏర్పడిన జ్ఞానం స్పర్శ. ఆ తరువాత స్పర్శతో పాటు రుచి ఏర్పడింది. ఆ తరువాత వాసన, చూపు, వినికిడి, చివరిగా మనస్సు అన్నది ఏర్పడింది. ఇలా పరిణామంలో జీవులు ఒక్కొక్క మెట్టుగా జ్ఞానాన్ని పొందుతూ మానవుల వరకు చేరుకున్నాం. జ్ఞానం యొక్క పరిణామమే కాదు, ఏ ఏ జీవి వాటికి అవసరమైన జ్ఞానాన్ని, జ్ఞానేంద్రియాలను ఏ ఏ స్థితులలో పొందుతూ వచ్చాయి అని కూడా వివరించారు ఇందులో. గడ్డి, మొక్కలు, చెట్లు, తీగలుగా స్పర్శ అనే జ్ఞానం కలిగి, ఆ తరువాత రుచి అనే జ్ఞానముతో నత్త, శంఖము, కోరమీను వంటి జీవులుగా ఉండి, ఆ తరువాత వాసన జ్ఞానం కలిగిన చీమ, చెదలు వంటి కీటకాలుగాను, చూపు అనే జ్ఞానం పొందిన పీతలు, తూనీగలు వంటి జీవులుగాను, వినికిడి జ్ఞానం కలిగిన పక్షులు, మృగాలు, చేపలు వంటి జంతుజాతులుగాను, చివరిగా మనస్సు అనే పరికరం ద్వారా మానవుడు విచక్షణా జ్ఞానాన్ని పొంది ఉన్నాడు. ఇలా ఎన్నో జన్మలలో రాళ్ళు రప్పలుగా భౌతిక స్థితి నుండి ఒక్కొక్క జ్ఞానం పొందుతూ ఇప్పటి వరకు మానవ స్థితి వరకు చేరుకున్నాం. ఇప్పుడు ఉన్న జీవజాతులు సైతం మానవునిగా పరిణామం చెందవలసిందే. ఇక్కడ వరకు చేరుకున్న మానవుడు ఆ తరువాత దివ్య మానవునిగా పరిణమించాలి. ఇదే సృష్టి నియమం. ఈ సృష్టి యొక్క అంతర్వలనం, పరిణామ ప్రక్రియలు ఎలా జరుగుతున్నాయి అని ఇంకా వివరంగా రాబో వీడియోలలో చూద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు. సకల జీవులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక.
பெரும் ஜோதி அருட்பெரும் ஜோதி தனி பெரும் கருணை அருட்பெரும் ஜோதி அருட்பெரும் ஜோதி அருட்பெரும் ஜோதி தனி பெரும் கருணை அருட்பெரும் ஜோதி.